మిత్రులందరికీ ఈరోజు నమస్తే అండి. talasnanam చేస్తే పెరాలసిస్ స్ట్రోక్స్ వస్తాయట. చాలామంది స్నానం చేసేటప్పుడు మనం సాధారణంగా ముందు తలకు నీళ్ళు పోసుకుని తర్వాత శరీరానికి పోసుకుంటాం. కానీ అది సరైన పద్ధతి కాదట. కెనడా వైద్యుల బృందం పరిశోధన ఆ రకంగా తెలిపిందన్నమాట. ముందు కాళ్ళ మీద నీళ్లు పోసుకుని తర్వాత శరీరం మీద నీళ్లు పోసుకోవాలి. ఆఖరిలో తలకు స్నానం చెయ్యాలట. కొత్త పరిశోధన ఈ విధంగా చెప్తుందన్నమాట. అంటే మన శరీరంలో ఒక రకమైన టెంపరేచర్ మెయింటైన్ అవుతూ ఉంటుందట. మనం తలపైన నీళ్లు పోసుకోవడం వలన అక్కడికి వెంటనే బ్లడ్ సప్లై పెరిగిపోయి రక్తనాళాలు చిట్లే సమస్యలు వస్తున్నాయట. ముఖ్యంగా పెద్ద వయసు వారు, రక్తపోటు ఉన్నవారు మరియు కొలెస్ట్రాల్ లాంటి గుండె జబ్బులు ఉన్నవాళ్ళు, ఈ గుండె సమస్యలతో బాధపడేవారు ఎక్కువగా ఇటువంటి స్ట్రోక్స్ గురై బాత్రూంలో కింద పడి చనిపోతున్నారు. కావున సరైన పద్ధతిలో స్నానం చేయటం అనేది కూడా చాలా ముఖ్యం అన్నమాట. ఈ పరిశోధన వల్ల తెలుస్తోంది. దీని గుండె మరియు ఊపిరితిత్తుల శస్త్రచికిత్సా నిపుణులు ఈ విధంగా చెప్పారనమాట. ప్రభుత్వ సర్వజన వైద్యశాల కర్నూలు వాళ్ళు ఈ రకంగా ప్రజల్ని అవేర్ చేయడానికి చెప్పారు. అంటే మనం తల స్నానం చేసేటప్పుడు ముందు ఏం చేయాలి? కాళ్ళ మీద పోసుకోవాలి నీళ్ళు. ఆ తర్వాత ఒంటి మీద పోసుకుని ఆఖరిని మాత్రమే తల మీద పోసుకోవాలి. ఈ రకంగా చేసినట్లయితే మనకి ఏ విధమైన పెరాలసిస్ స్ట్రోక్స్ కానీ హార్ట్ స్ట్రోక్స్ కానీ రావన్నమాట. ఇది కొత్త కొత్త పరిశోధనలు ఈ విధంగా తెలియజెప్పడం జరుగుతుంది కాబట్టి మరి మనం అంతా కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి.
మరి ఇది ఇది ప్రభుత్వం వారు మనకు తెలియజేశారు. అదే పరిశోధన అంటే ప్రభుత్వం వారు కాకపోయినా కర్నూలు గవర్నమెంట్ ఆసుపత్రి వాళ్ళు. మనం ఈ రకంగా మనం ఇటువంటి మంచి విషయాలన్నీ తెలుసుకుని ఆచరించడానికి మా ఛానల్ని కొంచెం ప్రోత్సహించి సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుతున్నాను. Thank you, thank you, thank you.